ఏం
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనము గోవిందప్ప గారు, మంగయ్య గారు ఉన్నారు. గత రోజుల్లో జొన్నగిరిలోనైతే మన మంగయ్య గారు అయితే ఆ రెండో స్థానం కైవసం చేసుకున్నారు. ఇక్కడ కూడా గోవిందప్ప గారు ఉన్నారు గారు ఉన్నారు.
ఇదేం పని ఇదేం పని
మరి ఈ రోజు అయితే మనము తెలుసుకోవాల్సింది ఇద్దరు కూడా మంచిగా ఇప్పుడు ఉండేటువంటి ఈ విలేజ్ అయితే కానీ ఎద్దులు కూడా అంత ఫామ్ లోకి రావడం కారణము. మరి ప్రస్తుతాన్ని మనం తెలుసుకున్నట్లయితే రాబోయే సంవత్సరం నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి జొన్నగిరిలో కష్టపడ్డాడు, మరి ఈ రోజు రావడానికి మరి ఎంత కష్టపడ్డాడో ఇంకా ఆయన మంగయ్య గారి మాటల్లో తెలుసుకుందాం.
ఏం చెప్పాలని నమస్తే అబ్బా.
నమస్కారం మంగయ్య గారు. ఈ రోజు చాలా మీరు సరదాగా ఉన్నట్టున్నారు. మీరు చాలా రోజుల తర్వాత జొన్నగిరిలో స్థానం కైవసం, ఎన్ని రోజుల మీ నిరీక్షణ అంటే అది?
ఏం రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు
రెండున్నర సంవత్సరాలు కూడా. అంటే మీరు అంత బలంగా అక్కడ వెళ్ళడానికి కారణం ఏంటంటారు?
బలంగా అంటే అప్పుడు సన్న వయసులో తీసుకుంటే ఇప్పుడు వయసు అయినాక తీసుకుపోయినా ముదురైవే అంతే.
అంటే అంత ముందు అక్కడ మీరు ప్లేస్ తీసేసుకున్నారు అక్కడ
మర్యాద పోయేది అప్పద్దు మర్యాద పోయేది అప్పద్దు.
అక్కడ అంటే ఏ సంవత్సరం ఏమైనా గుర్తుందా మీకు?
రెండు వేల మూడు
రెండు వేల మూడా? రెండు వేల మూడులోనే అక్కడ నుంచి స్టార్ట్ చేశారు మీరు.
రెండు వేల ఇరవై మూడు అప్ప రెండు వేల మూడు కాదు.
రెండు వేల మూడు ఏమో అనుకున్నాను.
మారి ఎత్తు చచ్చిపోతాం అన్నదులు ఉంటావా మారి ఎత్తు చచ్చిపోతాం అన్నదులు ఉంటావా.
మరి అదేవిధంగా మరి ఇప్పుడు మీరు అన్ని రోజుల నుంచి కూడా సేమ్ జతనేనండి, మార్చినారు ఏమైనా?
ఒకటి మార్చేము, ఒకటి సేమింగా.
అవునా? అయితే మరి ఇప్పుడు గిరక బండ్లు కానీ ఉన్నారు కదా, మరి గిరక బండ్లకి బండ బండికి మీరు ఏం డిఫరెంట్ చెప్తారు? ఇప్పుడు మరి ఆ బండక వెళ్ళినటువంటివి మరి ఇప్పుడు బండికి వస్తాయంటారా?
బండ బండికి కంపల్సరీ బండికే నన్ను ఉండాల్సిండేది, బండకు కాదు. బండికి కంపల్సరీ బండికే నన్ను ఉండాల్సిండేది, బండకు కాదు. ఆడ ఏమంటే నా మర్యాద పోయేది కాబట్టి పోయాను మర్యాద కోసం అని అంతే. మర్యాద పోయేది కాబట్టి పోయాను మర్యాద కోసం అని అంతే. నన్ను తెచ్చుకుండేదే గిరక బండి ఆడాలనే నన్ను తెచ్చుకుండేదే గిరక బండి ఆడాలనే రాయికి ఆడాలని తేలేదు. ఏమో మీ అట్లా వాళ్ళు తెలిసిన వాళ్ళు అనేదానికి ఒకవేళ రాయి కట్టేమో పోయి వచ్చామంతే.
ఓకే, ఎన్ని జతలు వచ్చాయండి మొత్తం అక్కడ?
పద్నాలుగు కాడీలు
పద్నాలుగు జతలు. మీది ఎన్నో జత పడింది?
ఫస్ట్ కాడి.
ఫస్ట్ కార్డ్. అంటే ఫస్ట్ కార్డ్ పడడం వలన కోర్టు ఏమన్నా మీకు ఈజీగా అనిపించిందా లేకపోతే ఏమన్నా ఎలా అనిపించింది
ఫస్ట్ కొద్ది కష్టమే మనకి, లైన్ జాడ ఆడబడుతుంది, దారి లేదు ఎదురుకి, కొంచెం ఇబ్బంది పడేవులే.
అది? మరి అలా అయితే కొంతమంది చెప్తున్నారు కదా, మొదట అది గడ్డి ఉండడము, మిట్టు గట్టి ఉండడము అలా అని చెప్పి ముందుకు వెళ్ళేదంటారు. మీరు దానికి ఏం సమాధానం చెప్తారు?
పైన చెప్పేవాడు ఎన్నో ఉంటాడు. ఇప్పుడు ఇగ్గే ఎద్దులకు తెలుసు, పెట్టిన నాకు తెలుసు, గుడ్డు పెట్టి ఎక్కువ ఓడిందంటున్నాను, నాకు గుద్ద నొప్పి ఏంటది పైన అనేవాడు ఎన్నో అంటాడు. ఇగ్గే ఎద్దులకు తెలుసు, పెట్టిన నాకు తెలుసు, గుడ్డు పెట్టి ఎక్కువ ఓడిందంటున్నాను, నాకు గుద్ద నొప్పి ఏంటది పైన అనేవాడు ఎన్నో అంటాడు. మా ఊర్లో సీనియర్ మహా మహా డ్రైవర్లు ఉన్నారు, మా ఊర్లో సీనియర్ మహా మహా డ్రైవర్లు ఉన్నారు, ఎప్పుడు పందెం తెచ్చుకోలేడా అని అన్నోళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళకి ఒకవేళ జ్ఞాపకం చేయాలి, ఈ వీడియో వాళ్ళు చూస్తే అర్థమవుతుంది నాను ఏమి ఎట్లా నా ఎద్దులు ఎట్లా అని. నాకు టార్గెట్ ఉండదు, ఫస్ట్ కాడికి టార్గెట్ ఉండదు.
కష్టపడితే ఎవరికైనా రొట్టె
ముందు స్కోర్ ఏదన్నా ఉంటే టార్గెట్ ఉంటది. కాడికి టార్గెట్ ఉండదు, ముందు స్కోర్ ఏదన్నా ఉంటే టార్గెట్ ఉంటది. ఆ టార్గెట్ లేనప్పుడు నానే పది రౌండ్లు పదకొండు రౌండ్లు తిప్పితే ఏమొస్తుంది చెప్పు.
దాదాపుగా ఇప్పుడు మీరు ఆ జతతో పాటు ఎన్ని జతలు పోషకం చేస్తున్నారు?
నా దగ్గర రెండు జతలు, మూడు జతలు అవన్నీ ఒక గెలుముకవే, రెండు జతలు ఇవే.
ఏవేవండి ఆ జతలు?
ఒంగోలు మూడు ఉన్నాయి, దేశమెద్దులు రెండు ఉన్నాయి. ఒంగోలు మూడు ఉన్నాయి, దేశమెద్దులు రెండు ఉన్నాయి.
ఓకే, మరి రాబోయే రోజుల్లో మీరు ఆల్మోస్ట్ గా ఎటువైపు అంటారు? మీరు బండ వైపు అంటారా లేకపోతే బెండి వైపు అంటారా?
మంగయ్య చచ్చినంత వరకు రాయి ఉంటది, బెండి ఉంటది. ఇదైతే వాస్తవం.
రెండు కూడా
మంగయ్య చచ్చినంత వరకు రాయి ఉంటది, బెండి ఉంటది. ఇదైతే వాస్తవం.
రెండు కూడా అవును
ఒకరు చెప్తే ఒకరు సపోర్ట్ ఇచ్చి ఇంకోటి చెప్తే చేసేది పనులు కాదు. మంది మాట విన్నాను.
అవును
నా టార్గెట్ నా ముఖ్యస్థానం.
అవును
నా టార్గెట్ పెట్టుకున్నాక టార్గెట్ అదే, నా టార్గెట్ పెట్టుకున్నాక టార్గెట్ అదే.
అంతే.
అంతకు తప్పితే వేరే వాళ్ళు చెప్తే నన్ను కట్టాను అనేది లేదు, అవసరం లేదు.
ఓకే ఓకే thank you అండి.
అతన్నే చెప్తే
ఇక్కడ గోవిందప్ప గారు కూడా ఉన్నారు.
నెక్స్ట్.
ఆయన చాలా సరదా సరదాగా ఫీల్డ్ లోకి వచ్చి ఇప్పుడు గిరక బండ్లో కూడా మరి అగ్రగానే ఉన్నారు. ఆయనతో కూడా రెండు మాటలు మాట్లాడదాం. నమస్కారం గోవిందప్ప గారు.
మాట్లాడు.
మరి ఈ రోజు మన పక్కలో ఉండి మరి అంత పై స్థాయికి రెండో స్థానం వరకు కైవసం చేసుకునేంత కష్టపడారంటే మీరేం చెప్తారు ఆయన గురించి కూడా?
నమస్కారం అబ్బా. అవు మా ప్రేమ ఉండదు, మరి గుంజేయాలనుకున్నాడే ప్రేమ ఉండదు, గుంజిచ్చాడే. మరి ఇంతకుముందు పోయి వెనక్కి వచ్చాడే. ఈ రోజుల్లో గుంజిస్తామని చూసాడే, టైం వచ్చాడే, గుంజించుకొచ్చాడే.
మరి
అది ప్రేమ. మాకేం పది మనిషి సంసారం జరుగుతుందని కాదు, అది ప్రేమ. మాకేం పది మనిషి సంసారం జరుగుతుందని కాదు, ప్రేమంగా ఎద్దులు పెట్టి గుంజేయాలనుకునేమో గుంజిచ్చాడు.
మరి కొంతమంది ఇది మొదట పడ్డది కాబట్టి అది ఈజీగా అయింది కోర్టు వెళ్ళాయని విమర్శలు చాలా ఉన్నాయి. మరి దానికి కూడా మీరేం చెప్తారు?
అది వాళ్ళ అప్పల తాతలు కానీ బండ గుంజిచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది, గిరక గుంజిచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఊరికి మాట్లాడితే వాళ్ళు అర్థం కాదు. వాళ్ళ అప్పల తాతలు కానీ బండ గుంజిచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది, గిరక గుంజిచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఊరికి మాట్లాడితే వాళ్ళు అర్థం కాదు. ఎద్దులు ఫస్ట్ ఎక్కువ తక్కువ, సెకండ్ ఎక్కువ అనేది కాదు. మరి ఫస్ట్ రస చేసి రస చేసుకొని ఇగ్గల, మరి రస చేసుకొని ఇగ్గావు కాబట్టి వాళ్ళు మరి ఏమో మాట్లాడుతుంటే వాళ్ళు ఇగ్గిస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
బండని తగ్గలేదు కదా. అవును.
ఇప్పుడు మాలకు వాళ్ళు కష్టపడి మనం వాళ్ళు ఫస్ట్ పడి తిగ్గుతావి, వెనకర పడి తిగ్గితే వాళ్ళకి తెలుస్తుంది. ఊకేరే అనుకుంటే ఏం లాభం లేదు. అందరూ కష్టపడాలి, రైతులు కష్టపడాలా, ప్రేమంగా ఇగ్గాడంటే సంతోషం పడాలి, అంతేగాని మనము వేరే అనుకునేది వద్దు.
ఇప్పుడు ఇప్పుడు రాబోయే సీజన్ కూడా మరి మీ మీ దగ్గర కూడా ఎన్ని జతలు ఉన్నాయండి?
మా జత మా వద్ద ఒక జతదా,
ఒక జత ఉన్నాయన్నట్టు ఇంకో జత కూడా ఉన్నాయని గెలం జత ఉన్నాయా?
ఇంకో జత ఉండవు గెలిం జత.
మరి మీకు రాబోయే రోజుల్లో ఏమన్నా ఆలోచన ఉందా?
ఏ సుతం దేవుడు ఆశుండి బతికి బాగుంటే మరి ముందుకు పోదాం అనుకునేమే. సుతం దేవుడు ఆశుండి బతికి బాగుంటే మరి ముందుకు పోదాం అనుకునేమే. మరి ఇంక ఆటకు అనుకూలం అయితే ఆటకు ఆలోచన చేశారు.
ఏంటంటే మంగయ్య గారు ఒకేసారి ఇంత మాట అన్నారు, నేను సచ్చేదాకా మంగయ్య అంటే గిరక బండి అని బండ, దానికి ఎంతకు అంత ధైర్యం ఎందుకంటారు?
మరి ధైర్యం అంటే వాడు ఇంకా అనుకున్నాడు, ఇంక ఇది ఒక పని అని చేసిడతాం అనుకున్నాడు, చేస్తాడు అంతే. మరి ధైర్యం అంటే వాడు ఇంకా అనుకున్నాడు, ఇంక ఇది ఒక పని అని చేసిడతాం అనుకున్నాడు, చేస్తాడు అంతే.
అంతే అంటారు, అంతే అంటారా?
తప్పేముంది? చేసుకున్న వాళ్ళు అవతలోడు కూడా నాన్ చేయాలనుకున్నాడు కూడా చేయొచ్చు, తప్పేమదే, వద్దనడం ఏం లేదు కదా.
రావచ్చు రావచ్చు.
అంటే ఒకరికొకరు జత ఉండి అందరు గుంజిస్తే అందరికి ఖుషి ఉంటది, అందరికి ప్రేమ ఉంటది, బాగుంటది అనమాట. రైతు సంబరాలు అవి. అట్లుంటే సంపాదించాం ఇల్లు కట్టించలే చేను కొనేది లేదు. రైతు సంబరాలు అవి. అట్లుంటే సంపాదించాం ఇల్లు కట్టించలే చేను కొనేది లేదు.
దాదాపుగా మీకు ఇంత ఖర్చు అవుతుంది అంటారు కదా, బహుమతి పదివేలు ఇరవై వేలు ఉన్నాయంటే అవి సరిపోతుంటారు మరి రైతులు ఏమన్నా ముందుకు చెప్తారంటారా?
అదే అదే అవి ఏం కావు, ఖర్చులకు సరిపోతావి.
ఛార్జీలు కావాలా?
చెప్తారంటారా?
అవి ఏం కావు, ఖర్చులకు సరిపోతావి.
ఛార్జీలు కావాలా? ఛార్జీలకి డ్రైవర్.
ఖర్చులకు కూడా కావాలి వాళ్ళు ఇచ్చేవి. ఏమంటే ప్రేమ పోవాలంటే పోయేస్తాం అట్లా.
మినిమం మనకి మీకు బండికైనా కానీ బండికైనా కానీ ఇంత నుంచి ఇంతకుంటే ఎంత బాగుంటారు మీరు?
ఇప్పుడు మామ ఎద్దులు పెట్టిన వాళ్ళు ఇంత పెడితే బాగుంటుందని చెప్పము.
అవును
మామ ఎద్దులు పెట్టిన వాళ్ళు ఇంత పెడితే బాగుంటుందని చెప్పము.
అవును.
వాళ్ళు పెట్టే వాళ్ళు తెలిసి చెప్పాలా. వాళ్ళు ఏం పావులు పెట్టి కూడా మామ పెట్టాం పందెం అంటే ఏం చేస్తావు? వాళ్ళు ఏం పావులు పెట్టి కూడా మామ పెట్టాం పందెం అంటే ఏం చేస్తావు? మేము ఎద్దులు పెట్టాం కాబట్టి పోయి రావాలనుకుంటాం, పోయేస్తాం. వాళ్ళు తెలుసుకొని ఈ పందెం అయితే ఆ ఎద్దులకు సరిపోతుంది, ఖర్చులు ఉంటావని పెట్టుకోవాలి. కానీ మామ చెప్తే వాళ్ళు ఎంత పెడతారు? అట్లా
మరి రాబోయే రోజుల్లో కూడా పందాలు పెడితే కొంచెం పెంచుకుంటే మంచిగా ఉంటది అంటారా లేకపోతే అందరు కూడా
పెంచుకోవాలి, ఒకరికొకరు పెంచుకుంటే రైతులు బాగుంటది. మరి అంతే అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం?
దాదాపు ఈ బండికైనా బండకైనా ఒక జతకు కానీ మామూలు ఎంత దాకా ఖర్చు రావుతుండే మామూలు సుమారు ఇంత నుంచి ఇంత అంటే కూడా
అది మనం ఖర్చు చెప్పనీకి రాదు, పెట్టుబడి పెట్టి అట్లా చెప్పారు. అట్లా చెప్తే ఏ మా ఎవరు సోమత బట్టి వాళ్ళు పెట్టుకోవాలా.
ఎవరు స్తోమత అవును.
అదే చాలు.
ఇదే అన్నమాట గోవిందప్ప గారు కానీ మంగయ్య గారు కానీ చాలా మంచిగా వివరించారు. మరి రైతు సోదరులు కూడా ఇక్కడే మన ఉప్పరి అన్నగారు కూడా ఉన్నారు. వారు కూడా కొత్త వాళ్ళైనా చాలా చాలా చక్కగా మరి వాళ్ళు కూడా తోలడం జరిగింది. చాలా మంది ఆయన కూడా మంచి మాటగా చెప్పారు. ఇంకా ఆలస్యం మందికి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేవారు కూడా పెద్దలు చెప్పినట్టు కూడా కొత్త పందాలు పెట్టే వాళ్ళు కూడా కొంచెం మీరు కూడా ఆలోచించి చెప్తారని, బహుమతి పెంచుతారని ఆలోచిస్తూ ఈ రోజు వీరు సమాచారం మాట్లాడతాం. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుస్తాం. Thank you.